Hi, welcome back to my channel Shri Sai Mata Madhuram. నేను మీ మాధురి. ఈరోజు వీడియోలో మనం ఈ నెల ఇరవై ఐదు ఆదివారం సప్తమి, రథసప్తమి. ఈ రథసప్తమి రోజు చేయవలసిన ఒక ముఖ్యమైన పరిహారం, ఆ పరిహారం గురించి మాట్లాడుకుందాము. పరిహారం గురించి మాట్లాడుకునే ముందు మనము మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఆ సూర్య భగవానుడికి ఒక మెసేజ్ చేయండి, ఓం సూర్య భగవాన్యే నమః అని. ఇక వీడియోలోకి వెళ్దామా? రథసప్తమి ఎల్లుండి రథసప్తమి ఆదివారం ఇరవై ఐదు తేదీన వస్తుంది. ఈ ఆదివారం రథసప్తమి రావడం చాలా విశేషం. అది ఆదివారం రోజు రావడం ఇంకా విశేషం. ఈరోజు చేయవలసింది కొన్ని ముఖ్యమైన పనులు, అవి ఏంటనేది ఇప్పుడు చెప్పుకుందాము. సూర్యోదయానికి ముందు సూర్యోదయానికి ముందు లేచి ఇంటి ఇల్లాలు సూర్యోదయానికి ముందు లేచి ఆ సూర్య భగవానుడికి దండం పెట్టుకొని ముందుగా మీరు చేయవలసింది వాకిళ్ళు కల్లాపి చల్లుకొని రథం ముగ్గు మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. రథసప్తమి కాబట్టి ఆ రోజు మన వాకిట్లో రథం ముగ్గు అనేది చాలా ఇంపార్టెంట్. కంపల్సరీ మీరు ఈరోజు రథం ముగ్గు మాత్రం వేసుకోవాలి. రథం ముగ్గు వేసుకున్న తర్వాత రథం ముగ్గు ఎలా వేయాలి, ఏ టైంలో వేయాలి అంటే కంపల్సరీ మీరు ఆ రోజు మాత్రం రోజు మనం స్నానం చేయకపోయినా వాకిలి కడుక్కొని ముగ్గు పెట్టుకుంటాం. కానీ ఆ రోజు వాకిలి కడిగేసి కల్లాపు చల్లుకొని స్నానం చేసిన తర్వాత మాత్రమే వాకిట్లో రథం ముగ్గు అనేది వేసుకోవాలి. స్నానం వే చేసుకొని రథం ముగ్గు వేసుకొని, అలాగే తులసి కోట ముందు కూడా, తులసి కోట అంటే ఇంటి ముందు తులసి చెట్టు ముందు కూడా మనం కల్లాపు నీళ్ళు చల్లుకొని మంచిగా తులసి చెట్టు చుట్టుపక్కల మొత్తం నీళ్ళు చల్లుకొని మీకు అక్కడ కూడా చిన్న రథం ముగ్గు ఏదో ఒకటి వేయండి. కానీ రథం ముగ్గు వేస్తేనే చాలా మంచిది ఆ రోజు రథసప్తమి కాబట్టి. వేసిన తర్వాత మీరు స్నానం చేసిన తర్వాత వేస్తారు కాబట్టి అలాగే అందులో కాస్త అంత పసుపు కుంకుమ కూడా వేసుకోండి. రథానికి పసుపు కుంకుమ కూడా వేసుకోండి. ఆ తర్వాత మీరు స్నానం చేసిన తర్వాత వాకిట్లో ముగ్గు పెట్టాలి కదా. మీరు స్నానం చేసేటప్పుడు చేయవలసిన పద్ధతి, స్నానం చేసేటప్పుడు జిల్లెడాకులు తలపైన ఇటుపక్క అటుపక్క భుజాలపైన పెట్టుకొని స్నానం చేసుకోండి.
చాలా మంచిది. రథసప్తమి రోజు మీరు ఇలాంటి స్నానం చేసి రథం ముగ్గు వేసుకుని అక్కడే సగం రథసప్తమి అనేది ముగుస్తుంది. ఇది ఎవరైనా చేయొచ్చా? ఇది ఏ రాశుల వారైనా చేయొచ్చు. మెయిన్ తులరాశి వారికి ఈ రథసప్తమి రోజు చాలా మంచిగా ఉందండి, చాలా మంచిగా ఉంది. ఈ రథసప్తమి రోజు ఆ జిల్లెడాకులతో మీరు మాత్రం ఇలాంటి స్నానం కంపల్సరీ చేసుకోండి. జిల్లెడాకు తలపై ఈ పక్క ఆ పక్క భుజంపై పెట్టుకొని కంపల్సరీ స్నానం అయితే చేసుకోవాలి. స్నానం అయిపోయినాక రథం ముగ్గు వేసుకోండి. కాస్తంత పసుపు కుంకుమ కూడా కంపల్సరీ వేసుకోండి. ఇక ఈ స్నానం ఎందుకు చేయాలంటే ఆ జిల్లెడాకులో ఉన్న ఔషధాలు అనేది మన బాడీకి అబ్జర్వ్ చేసుకుంటుంది. కాబట్టి జిల్లెడాకు స్నానం మాత్రం ఆ రోజు కంపల్సరీ చేయండి. ఆ తర్వాత ఇక ఇల్లు క్లీనింగ్ అవన్నీ చేసుకొని మీరు పని చేసుకుంటారు కాబట్టి నెక్స్ట్ దేవుడి దగ్గర దీపం. దేవుడి దగ్గర దీపం ఎలా పెట్టుకోవాలి? మీరు ఆ రోజు ధరించవలసిన దుస్తువులు ఎర్రటి చీర, ఎర్రటి దుస్తువులు మాత్రమే ధరించాలి. ఎర్ర ఎర్రటి వస్తువు, ఎర్ర ఎర్ర కలర్ అనేది సంతోషానికి ప్రతిరూపం కాబట్టి ఎర్రటి దుస్తువులు వాడండి. తర్వాత దేవుడి దగ్గర దీపం, దేవుడి పటాలు మాత్రం ఆ రోజు అస్సలు క్లీన్ మాత్రం చేసుకోవద్దు. ఆ ముందు రోజే దేవుడి పటాలు క్లీన్ చేసి పెట్టుకోండి. అప్పుడు దేవుడి దీపము ఆవు నెయ్యితో ముట్టించుకోండి. రథసప్తమి రోజు దేవుడికి దీపము ఆవు నెయ్యితో ముట్టించుకోండి. ఆ దీపంలో రెండు ఉప్పు రాళ్ళు వేసుకోండి. రెండే రెండు ఉప్పు రవ్వలు వేసుకుంటే ఆ దీపం దేవుడికి చెందుతుంది. ఇంట్లో ఏమైనా నరదిష్టి ఉన్నా పోతుంది. దీపం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి అందులో కాస్త రెండు ఉప్పు రవ్వలు వేసుకోండి. ఇక ఆ రోజు మీరు చేయవలసిన మొదటి మీకు చెప్పాను కదా పరిహారం ఏంటని. బెల్లం దొరుకుతుంది మనకి బయట. బెల్లం బెల్లం తీసుకొని మరీ ఎక్కువ అవసరం లేదు, ఒక ముప్పై రూపాయలది నలభై రూపాయలది అంటే హాఫ్ కిలో అనుకోండి. హాఫ్ కిలో బెల్లం తీసుకెళ్ళి గుడిలో వేప చెట్టు కానీ రాగి చెట్టు కానీ ఉండిందనుకోండి, ఆ వేప చెట్టు రాగి చెట్టు ప్లేస్లో మట్టి తీసి మనకి ఆ బెల్లం ఎంతైతే ఉంటుందో ఇంట్లో పూజ చేసుకోవాలి. ముందు ఆ బెల్లంతో ఇంట్లో పూజ చేసుకొని దేవుడి ముందు పెట్టి పూజ చేసుకున్న తర్వాతే, పూజ కంప్లీట్ అయిన తర్వాత ఆవు నెయ్యితో దీపం ముట్టించి ఆ బెల్లం తీసుకెళ్ళి ఆ రాయి చెట్టు కింద వేప చెట్టు కింద మీరు ఇలా తమలపాకు వేసి తమలపాకు వేసుకొని ఆ గుంత ఎంత తీస్తాం మనం, బెల్లం ఎంత సైజు ఉంది అంత సైజు గుంత మాత్రం తీసి ఫస్ట్ తమలపాకు వేసి దానిపై రెండు మూడు నల్ల నువ్వులు వేసుకోండి. రెండు మూడు అంటే కొన్ని ఇన్నన్ని అక్షింతలు వేస్తాం చూడండి, అలాగా కొన్నన్ని నల్ల నువ్వులు వేసుకొని ఆ బెల్లం పైన కుంకుమ, మీరు కుంకుమ గంధము ఏదైనా సరే గంధం కుంకుమతో మా ఇన్ మీకు ఏం ప్రాబ్లం అయితే ఉందో ఆ ప్రాబ్లమ్ని ఆ బెల్లంపై రాసుకోండి. చిన్నగైనా పెద్దగైనా ఏ పక్కైనా రాసుకోండి బెల్లంపై, బెల్లం గడ్డ పైన రాసుకున్న తర్వాత ఆ గు ఆ గుంతలోన ఈ బెల్లం పెట్టేసి ఫస్ట్ తమలపాకు వేసుకొని నల్ల నువ్వులు వేసుకొని ఈ బెల్లం గడ్డ అనేది అక్కడ పెట్టేసి మట్టి కప్పేసుకొని, మట్టి కప్పిన తర్వాత వెనక్కి మళ్ళీ చూడొద్దు. వెనక్కి మళ్ళీ చూడకుండా వెళ్ళండి. గుళ్ళో ఏ టైం కంటే పొద్దునైనా పర్లేదు, సాయంత్రమైనా పర్లేదు. రథసప్తమి పరిహారం ఇది. మన ఇంట్లో సుఖ సంతోషాలు, ఉద్యోగాలు, గొడవలు ఏ ఉన్నా ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా దూరం అవుతాయి. మీరు చేసి చూడండి. చేసి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ ఫలితం అనేది ఉంటుంది. ఇది వంద సంవత్సరాలకి ఒక్కసారి వచ్చిన రథసప్తమి కాబట్టి ఈ రథసప్తమి చాలా ప్రత్యేకం. కాబట్టి మీరు కంపల్సరీ ఈ పరిహారం అనేది చేయండి. చేసి ఫలితం మీరే చూస్తారు. నమ్మకంతో చేయండి. ఏది చేసినా కూడా నమ్మకంతో నమ్మి చేస్తే కంపల్సరీ రిజల్ట్ ఉంటుంది. కాబట్టి ట్రై చేయండి. నమ్మకమే పెట్టుబడి కాబట్టి కంపల్సరీ నమ్ముకొని నమ్ నమ్మకం అనేది మన మనసులో పెట్టుకొని చేస్తే అది కంపల్సరీ సక్సెస్ అవుతుంది. మీ ఇంట్లో ఉద్యోగాలు, గొడవలు ఎట్లాంటి ప ఎలాంటివైనా సరే దూరం అయిపోతాయి. కంపల్సరీ ఈ పరిహారం అయితే చేసి ఇంటికి వచ్చి వెనక్కి తిరగకుండా ఇంటికి వచ్చేసేయాలి. వచ్చి మీరు మాత్రం అసలు కాలు చేతులు అనేది అసలు కడగకూడదు. ఎందుకంటే మనం దేవుడికే చేసాము, ఏ నరదిష్టో అలాంటివి చేయలేదు కాబట్టి కాలు మాత్రం అసలు కడుక్కోకండి, ఫలితం ఉండదు. కాలు కడుక్కోకుండా ఇంట్లోకి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకోండి. ఇక మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. శ్రీ సాయి మాట మధురం. నేను మీ మాధురి.